Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఎలాగైనా చెప్పాలి నా మనసులో మాట అని చెప్పేసి గగన్ గారు అని చెప్పేసి ఈ విధంగా వెనకాల వస్తుంది కదా భూమి, ఏంటి చెప్పు అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటుండగా అది అది అని చెప్పేసి భూమి అంటుండగా అప్పుడు నక్షత్ర I love you అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి వెళ్ళి గగన్కి I love you చెప్పి గగన్ దగ్గరికి వస్తుంది. ఆ మాట విని భూమి షాక్ అయిపోతుంది. చెప్పు నాకు I love you అని చెప్పు అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి నీకు I love చెప్పడమా, పిచ్చి కానీ పట్టిందా ఏంటి అని చెప్పేసి గగన్ అంటూ ఉండగా, అవునరా ఇప్పుడే ఇదే క్షణం నిన్ను చూసిన తర్వాత పిచ్చి పట్టింది. నీలాగా హ్యాండ్సప్గా ఇక ఎలా ఉండాలని నా కలలో రాజకుమారుడు అనుకున్నానో యాజ్ అలాగే ఉన్నావు. ఎందుకంటే ఒకప్పుడు నేను అంతగా నిన్ను చూడలేను, కానీ బట్ ఇప్పుడు మాత్రం ఇదే కళ్ళు నీ ప్రేమను కోరుకుంటున్నాయి. వెంటనే నాకు I love you చెప్పేసి మా మామ్కు డాడీకి ఇక మన ప్రేమ విషయం చెప్పేసి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా చకచక నక్షత్ర మాట్లాడుతుండగా భూమి మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు, తల ఉందా నీకు అని చెప్పేసి ఈ విధంగా కోపంగా అంటుండగా, ఏంటిరా నాకేం తక్కువ, అందం లేదా ఐశ్వర్యం లేదా, నీకంటే నేను ఎక్కువగా ఉన్నాను అని చెప్పేసి నక్షత్ర పొగరుగా మాట్లాడుతుంది. ఈ పొగరే నాకు ఆడపిల్లల్లో నచ్చంది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటారు. సరేలే ఇదంతా పక్కన పెట్టు, అసలు నేను ఎలా పడిపోయానో తెలుసా, ఇప్పుడు నీ ప్రేమను చూసి ఇదే క్షణాన నీ ప్రేమకు దాసోహమయ్యాను. ప్రేమగా అలా తినబెడుతుంటే దీని స్థానంలో నేను ఉంటే అలా ప్రేమగా తినేదాన్ని, అలాంటి ప్రేమే నాకు కావాలనుకున్నాను. వెంటనే నీకు వచ్చి I love you చెప్పాను. అసలు నేను ఎట్లా కనపడుతున్నాను, నీలాంటి దాన్ని ప్రేమిస్తానని నీ కళ్ళ కూడా అస్సలు ఊహించుకోకు అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఏ నాకేం తక్కువ, అందం ఉంది, అందంతో పాటు ఐశ్వర్యం కూడా ఉంది అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి అసలు పెళ్ళి చేసుకోవా, ప్రేమించవని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. పెళ్లి చేసుకోవాలని ఆలోచన వచ్చినా కానీ నీలాంటి దాన్ని ప్రేమించను, పెళ్లి చేసుకోను అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే, తెలుసా ఆ శరత్ చంద్ర కూతురు కాబట్టి అందుకే నీలాంటి దాన్ని ఇక ఆ ఇంటి మనిషిని ఎవ్వరైనా సరే నా కను మరుగులోనే ఇక అలా కలిసిపోవాల్సిందే. పెళ్ళి ప్రేమ అనేది నీతో నీ కుటుంబంతో ఇక నాకు ఈ జన్మలో అసలు ఆ ఊహ కూడా తాటదు అని చెప్పేసి గగన్ ఒక్కసారిగా నక్షత్రకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. భూమి ఆ మాట విని షాక్లో ఉండిపోతుందా భూమి అని చెప్పేసి గగన్ వెంటనే భూమి చేపట్టుకొని తీసుకెళ్తుండగా భూమి మాత్రం గగన్ మాటలు, నక్షత్రకు వార్నింగ్ ఇచ్చిన మాటలు గుర్తు చేసుకుంటూ, శరత్చంద్ర కూతుర్ని పెళ్లి చేసుకున్న మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఆ అమ్మాయి అది చెప్పగానే, I love you చెప్పగానే ఎందుకు వద్దన్నావు, శరత్చంద్ర వాళ్ళు ఎవరు అని చెప్పేసి తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. సర్లే ఈ విషయాలు ఎందుకులే అంటే జస్ట్ అడుగుతున్నాను. ఆ కుటుంబం అన్నా అసలే ఆ వాతావరణం అన్నా నాకు గిట్టదు. మేము ఇప్పుడు ఇలాంటి పొజిషన్లో ఉన్నామంటే ఆ కుటుంబం వల్లనే. అసలు ఎంత కోల్పోయామో, ఎన్ని బాధలు పడ్డామో అది నాకు మాత్రమే తెలుసు అని చెప్పేసి ఈ విధంగా కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి గగన్కి. అయ్యో సారీ గగన్ గారు, నేనేదో కావాలని అడగట్లేదు, అయినా బాధలు ఎప్పటికీ గుండెల్లో నిలిచిపోతాయి. ఆ బాధ మర్చిపోవాలంటే ఈ ప్రాణం పోయిన తర్వాతే మరిచిపోతాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు అక్కడి నుంచి నక్షత్ర కోపంగా కారు దగ్గరకు వస్తుంది. నేను అనుకున్నది వదిలిపెట్టను, ఒకవేళ వదిలిపెట్టానంటే అది నా ప్రాణంతోనే పోవాల్సిందే. గగన్, వన్ డేలో మాత్రం ఖచ్చితంగా నీతోనే నేను I love you చెప్పించుకుంటాను, నువ్వు లేకుంటే చచ్చిపోతానని చెప్పేసి నీ నోటెంబడే పలికిస్తాను. This is my challenge అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు తెల్లారిపోతుంది కదా, చెర్రీ వెంటనే భూమిని చూడడానికి కలవడానికి ఇంటికి వస్తాడు. ఇక భూమి మాత్రం ఎలాగైనా తన తండ్రిని చూడాలని ఆ ఇంటికి చేరాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు చెర్రీ, మీ నాన్న గురించి అమ్మ గురించి తెలిసింది కదా, మరి మీ నాన్న కూతురు అని నువ్వు ఎలా తెలిసేలా చేసుకుంటావు అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ భూమిని అడుగుతూ ఉండగా, నేను మా నాన్న కూతురునని ఎలా మా నాన్నకు తెలిసేలా చేయాలో నాకు బాగా తెలుసు. అదే ఎలా భూమి, ఒకవేళ మీ నాన్న కూతురువి తెలిసిన తర్వాత మరి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పేసి చెర్రీ అంటుండగా, ఎందుకు చేరు, ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు నేను ఆడబోయే ఆటలలో ఖచ్చితంగా నేను మా నాన్న కూతురని ఒప్పేసుకొని ఆ ఇంట్లో ఉండడానికి ఇప్పటి నుంచలే ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అని చెప్పేసి ఈ విధంగా భరతనాట్యం డ్రెస్ వేసుకొని అలా శరత్చంద్ర ఇంటి ముంగట భరతనాట్యం వేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం భూమి వచ్చింది, ఇక అలా శరత్చంద్ర మాటలు చెప్పింది, తినిపించింది అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ అసలు ఇదెవ్వతి, నా ప్రాణాలకు ఇది ఒకటి తగులడింది, దీన్ని ఎలాగైనా చంపే ప్రయత్నం చెయ్యాలి. ఆ నాగుగాని చూస్తే వాడు అడ్రస్సే లేడు, ఎలాగైనా దీన్ని చంపాలి అని చెప్పేసి విధంగా థింక్ చేస్తూ ఉంటుంది. ఈలోపు బయట డ్యాన్స్ మ్యూజిక్ వినపడుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పేసి వెంటనే డోర్ తీసేసరికి అలా భూమి భరతనాట్యం వేస్తూ ఉంటుంది. ఏయ్, ఎవతివే నువ్వు, అడుక్కునే దానివా? ఇలా అర్ధరాత్రి పూట వచ్చి ఏంటే ఇంటి ముంగట డాన్సెస్ అని చెప్పేసి విధంగా అపూర్వ అంటుండగా ఇక భూమి మాత్రం అపూర్వ మాటలు వినిపించుకోకుండా డాన్స్ వేస్తూ తన జడతో తన మెడను చుట్టేలా వెనక్కి వెనక్కి లాక్కొని ఇంట్లోకి వచ్చి అలా ఒక్కసారిగా తన జడను విప్పేసరికి ఆ జడ నుంచి అపూర్వ వచ్చి ఒక్కసారిగా నేల మీద కుప్ప కూలిపోతుంది. ఇక్కడ మాత్రం భూమి కాస్త ఒక్కసారిగా శోభచంద్ర ఇక తన మనసులో చేరిపోయింది తన ఆత్మలా అని చెప్పేసి భూమి భరతనాట్యం డ్రెస్ వేసుకొని వచ్చి అలా ఉగ్ర రూపంలో భరతనాట్యం చేస్తూ అపూర్వ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అపూర్వ ఒక్కసారిగా గుండెలో అగ్నిపర్వతం వేస్తుంది. అసలు ఇది ఎవతి, దీన్ని చూస్తుంటే చచ్చింది గుర్తొస్తుందని చెప్పేసి ఇక ఒక్కసారిగా గుండెను పట్టుకొని టెన్షన్లో పడిపోతూ ఉంటుంది. అపూర్వ నువ్వు నన్నే తోసిస్తావా అని చెప్పేసి ఈ విధంగా లేచి నిలబడేసరికి నేనా నేనా అని చెప్పేసి భూమి అలా డ్యాన్స్ వేస్తూ ఇక అపూర్వ చెంపలు వాయిస్తూ శోభచంద్ర ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి ఒక్కసారిగా అపూర్వ గొంతు పిసికి చెంపలు చెడాపెడా వాయిస్తూ ఉంటుంది. ఎవతివే నువ్వు, అసలు నన్ను ఎందుకు కొడుతున్నావే అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా శోభచంద్ర అని చెప్పేసి ఆ మాట విని అపూర్వ మాత్రం ఇక ఒక్కసారి షాక్లో ఉండిపోతుంది. మీ చేతిలో ఒక్కసారిగా కుప్ప కూలిపోయినాక ఇక అపూర్వ టెన్షన్ అలా పడిపోతుంది కదా. భూమి వెంటనే శరత్చంద్ర రూమ్లోకి వస్తుంది. అలా అక్కడ ఒక పక్కన చైర్ ఉంటుంది కదా, ఆ చైర్లో కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఒక్కసారిగా శరత్చంద్రకు మేలుకు వస్తుంది. చైర్లో కూర్చొని ఊగుతుండగా ఎవరు ఈ టైంలో అని చెప్పేసి అంటుండగా శోభచంద్రని అని చెప్పేసి భూమి మాటలు విని ఒక్కసారిగా శరత్చంద్ర షాక్లో ఉండిపోతా. శోభ నువ్వా, నువ్వు నన్ను చూడ్డానికి వచ్చావా? లేదు, నా బిడ్డ కోసం వచ్చాను. మన బిడ్డనా? మన బిడ్డ ఇంకెక్కడ ఉంది శోభ? ఆ రోజే మంటల్లో కాలి చచ్చిపోయింది కదా అని చెప్పేసి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. అది అబద్ధం అని చెప్పేసి భూమి మాటలు విని శరత్చంద్ర షాక్ అయిపోతాడు. నా బిడ్డని నేను కాపాడుకున్నాను అని చెప్పేసి ఈ విధంగా శోభాచంద్ర రూపంలో భూమి అంటూ ఉంటుంది. ఏంటి, మన బిడ్డ బ్రతికే ఉందా? ఉంది, కళ్ళ ముంగటే కనిపిస్తుంది అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా శరత్చంద్ర లేచి వచ్చి భూమి దగ్గర నిలబడిపోయేసరికి భూమి వెంటనే ఇక స్పృహ తప్పినట్టుగా శరత్చంద్ర అలా వచ్చేసరికి పడిపోతుంది. భూమి భూమి అని చెప్పేసి వెంటనే అలా ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి అపూర్వ అపూర్వ అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా భూమి చేతిలో తల్లు తిన్న అపూర్వ శరత్చంద్ర పిలుపుకు ఒక్కసారిగా లేచి నిలబడి బావ పిలుస్తున్నాడని చెప్పేసి అలా భయంతో లోపలికి వచ్చేసరికి భూమి భరతనాట్యం డ్రెస్ వేసుకొని బెడ్ మీద పడుకొని చూసేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. శోభచంద్ర కూతురు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పిన మాటలు విని షాక్లో ఉండి.